హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. ఇంట్లో అయితే ఈరోజు murukulu చేశానండి. మా పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చి అమ్మ స్నాక్స్ ఇంకా అలా స్నాక్స్ అడుగుతూ ఉంటారు అని పిల్లల కోసం అయితే చాలా ఈజీగా ఇంట్లో అయితే ఈరోజు murukulu చేశాను. అది మీకు కూడా చూపిద్దామని ఈరోజు అయితే వీడియో తీస్తున్నాను. దానికోసం స్టవ్ పైన ఒక బాండలు పెట్టుకొని నేనైతే మంచి బియ్యమే పోసుకున్నానండి. కానీ రేషన్ బియ్యం పోసుకున్నా చాలా టేస్టీగా వస్తాయి. దానికోసం అయితే 5 గ్లాసులు బియ్యం వేసుకున్నాను. దానికి ఒక్క గ్లాస్ ఏ గ్లాస్తో బియ్యం వేసుకుంటామో ఆ గ్లాస్తో పచ్చెనపప్పు, ఒక గ్లాస్కి కొంచెం హెల్తీగా మినపప్పు, అలాగే ఒక గ్లాస్ నిండా మన శనగపప్పు, పప్పులు అంటారు కదండి, ఆ పప్పులు అన్నీ వేసేసుకొని ఇలా సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్యాన్ కింద పెట్టి బాగా చల్లార్చుకోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత ఇంక నేనైతే మిల్లుకి తీసుకెళ్ళి మిల్లు పట్టించుకొని వచ్చేసానండి. చూడండి, ఇలా బాగా మెత్తగా పట్టించేసాను. ఇంక పిండినంతా ఒక పెద్ద గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. నేనైతే అంతా మురుకుల పిండి murukulu చేసేద్దాం అనుకుంటున్నానండి. పిల్లలు ఇంట్లో అందరం చాలామంది ఉంటాం కాబట్టి తలా ఒక మురుకు తీసుకుని ఒక 2 రోజులు ఉంటాయిలే అనేసి, మామూలుగా అలా వద్దనుకున్న వాళ్ళు ఇలా పిండి పట్టించుకొని వచ్చి ఒక ఎయిర్టెల్ డబ్బాలో తీసి పెట్టుకుంటే పిండి మనకి ఒక నెల రోజులైనా పాడవకుండా ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పిండి కలుపుకొని murukulu చేసుకోవచ్చు. నేనైతే అంతా పిండి వేసేసాను. దానిలోకి అయితే ఒక 2 స్పూన్ల దాకా వాము బాగా నలిపి వేసుకున్నాను. ఒక 3 స్పూన్లు కారము, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసి ఇంకా దానిలోకి ఒక 2 గుప్పెట్లు తెల్ల నువ్వులు వేసుకున్నాను. మీ దగ్గర నల్ల నువ్వులు ఉన్నా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా పిండి మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఫస్ట్ ఒక గ్లాస్ అయితే పాలు వేసుకున్నానండి. పాలు వేసుకుంటే మన murukulu వచ్చేసి క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఒక గ్లాస్ చాలు. అంత పిండికి నేనైతే ఒక కాలు లీటర్ పోసుకున్నానండి. కాలు లీటర్ పోసి ఇంక దాంతోనే ఇంకా వాటర్ మనకి మురుకుల పిండి ఎలా కలుపుకుంటామో ఇంకా అలా వాటర్ వేసి కలుపుకుంటూ ఉండాలి. మరీ గట్టిగా కలుపుకున్నా మనకి murukulu అనేది గట్టిగా వచ్చేస్తాయి. కొంచెం సాఫ్ట్గా కలిపేసుకొని కొంచెం నూనె బాగా వేడి చేసి ఆ నూనెను కూడా పిండి పైన పోసేసుకొని ఇంకొకసారి బాగా మెత్తగా ఒత్తేసుకొని ఇంకొక గుడ్డ కప్పి పక్కన పెట్టేసుకోండి. మనకి మురుకుల చుట్టి తీసుకున్నాను. నేనైతే కొత్త మురుకుల చుట్టి తీసుకున్నానండి. పాత మురుకుల చుట్టి పాడైపోయింది. కొత్త మురుకుల చుట్టులో murukulu చేయడం చాలా ఈజీ అయిపోయింది. ఇంక ఇలా murukulu పిండి అంతా గొట్టంలో పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఆయిల్ రాసుకోవాలి మురుకుల గొట్టంకి. దానిలో పిండి పెట్టుకొని నేనైతే ఇలా మురుకులు మురుకులుగా ఉండాలని ఇలా అయితే చేసుకున్నాను. ఒక్కొక్క చిన్న ప్లేట్లలో ఇలా ఒక్కొక్క మురుకుగా ఒత్తేసుకొని ఆయిల్లో వేయడానికి చాలా ఈజీ అయిపోతుందని ఇలా అన్ని ప్లేట్లలో మురుకులుగా ఒత్తేసుకున్నాను. ఒకవైపు స్టవ్ పైన అయితే బాండల్లో నూనె పెట్టేసుకున్నాను అండి. నూనె ఆల్రెడీ కాగిపోతూ ఉంది.
చూడండి, ఇలా murukulu చేసుకున్నాను కదా. ఇంకొకటి ఇలా చేతికి తీసుకొని ఆయిల్లో అయితే నిదానంగా వేసేస్తున్నాను. ఇంకా మంట అయితే చిన్న మంట మీద పెట్టేసానండి, మీడియం ఫ్లేమ్లో. మరీ చిన్నదొద్దు, మరీ పెద్దదొద్దు. పెద్దదున్నా త్వరగా కలర్ మారిపోయి మనకి murukulu అనేది మాడిపోయే ఛాన్సులు ఎక్కువ. కొంచెం కలర్ మారేంత వరకు సిమ్లో పెట్టుకొని కొంచెం కలర్ మారుతూ ఉన్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి murukulu వేగడం కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, బుడగలు ఏవి లేకుండా ఇలా నార్మల్గా అయిపోయాయి అంటే మనకి murukulu బాగా వేగిపోయినట్టే. ఇంక ఇలా మురుకులన్నీ తీసి ఒక బొక్కల గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. మీకైతే ఒక 2 వాయిల దాకా చూపిస్తున్నానండి ఇలా murukulu వేసి. ఇంట్లో ఇలా ఏదో ఒక వంట చేస్తూనే ఉంటానండి. ఇంట్లో పిల్లలు నలుగురు ఉన్నారు కాబట్టి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చి ఆడుకొని అటుపోయి ఇటుపోయి వచ్చి అమ్మ స్నాక్స్ అమ్మ స్నాక్స్ అని అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం టక్కని మన ఇంట్లో మనం చేతులారా ఏదైనా చేసి పెట్టుకుంటే వాళ్ళు అడగగానే తీసి ఇచ్చేయచ్చు, లేవు అని చెప్పకుండా. ఇలా ములుకులో లేకుంటే చెక్కలో ఏ ఒకటి చేసి పెడతా ఉంటానండి. అది నేను చేసేది కాకుండా మీకు కూడా చూపిస్తాను, మీకు ఉపయోగపడుతుంది కదా అనేసి. మీకు ఈ వీడియోస్ నచ్చితే Santhi chaithra ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి అందరికీ. సమ్మర్ హాలిడేస్ అయిపోయి చెన్నైకి అయితే వచ్చేసాము. ఇంకా పిల్లలు ఉన్నారు కదండి, మాటికి అమ్మ స్నాక్స్, పిన్ని స్నాక్స్, నానమ్మ స్నాక్స్ అని అడుగుతూనే ఉంటారు. ఇంకా అందుకోసం వాళ్ళ కోసం అయితే ఇలాగా murukulu అయితే చేసి పెట్టాను. చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చాయండి. మీరు ట్రై చేయండి. మీకు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కమెంట్ చేయండి. భలే వచ్చాయి కదా murukulu, కలర్ఫుల్గా ఉన్నాయండి. సౌండ్ చూడండి ఎంత బాగా క్రిస్పీగా ఉన్నాయో, సూపర్ వచ్చాయండి. ట్రై చేయండి. మా పిల్లలు స్కూల్ నుంచి వస్తే ఫుల్ హ్యాపీ అయిపోతారు. బాయ్.